అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎలక్షన్లకి క్యాంపెయినింగ్కి వచ్చేటప్పుడు బస్సు యాత్ర చేపడుతూ కొన్ని వాగ్దానాలు చేయటం జరిగింది. ఆ వాగ్దానాలు ఏమిటో ఒకసారి మనం విందాం. ఈయన చెప్తాడు కదా ప్రతి మీటింగ్లో కూడా, నేను మాట తప్పను మడమ తిప్పను, మాది తిప్పే వంశం కాదు అని చెప్పేసేసి. ఎంత మోసపూరితమైన మాటలు చెప్పారు అని అంటే, మాట తప్పము మడమ తిప్పము అని చెప్పని 2019 ఎలక్షన్లో ఆ రోజున ఈ 5 కోట్ల జనాభాని ఎంత మోసపూరితమైన మాటలతో చెప్పి అధికారం చేపట్టడం జరిగింది. అధికారం చేపట్టిన తర్వాత ఈ 5 సంవత్సరాలు, 4 సంవత్సరాల అంటే ఇంకా 5వ సంవత్సరం ఇప్పుడు ఎలక్షన్ టైం వచ్చింది కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎన్ని హామీలు నెరవేర్తించారు? ఆ హామీలు ప్రధానంగా కొన్ని హామీలు నేను చెప్తాను. మరి రాష్ట్ర ప్రజలు మనం ఆలోచించాలి. మళ్ళీ ఇప్పుడు ఈ నెల 27 నుంచి మళ్ళీ బస్సు యాత్ర ప్రారంభం చేస్తున్నారు. మళ్ళీ దానికి ఒక మేనిఫెస్టో తయారు చేసి మళ్ళా జనాలకు మళ్ళీ మోసపూరితమైన మాటలు చెప్పడానికి ఈ రోజు మళ్ళీ 27 నుంచి మళ్ళీ ప్రారంభం చేయడం జరిగింది. సరే, మరి గత 2019లో ఇచ్చిన మేనిఫెస్టోలో మాట్లాడిన మాటలు మనం ఒక్కసారి రివైండ్ చేద్దాము. ఆ వీడియో కూడా మీరు చూశారు కాబట్టి దాన్ని మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తాను, వినండి. మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. ప్రథమంగా మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, లేదు. ప్రత్యేక హోదా నేను తెస్తాను, నాకు 25కి 25 సీట్లు వేసి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు, అది తేలేదు. తర్వాత 45 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానన్నాడు, అది సాధ్యం కాని విషయం. 45 సంవత్సరాలు పెన్షన్ ఇవ్వడం అనేది అది అసలు ఎవరి వల్ల కాదు. ఎందుకంటే వయసులో ఉన్న వ్యక్తులకి సోమరిపోతులు చేయడానికి 45,000 రూపాయలు 45 సంవత్సరాలు పెన్షన్ ఇస్తానని చెప్పిన ఎలా చెప్పాడు, అది మోసపూరితమైన మాటలు. 2,30,000 మంది గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తాను అని అన్నాడు. గవర్నమెంట్ ఉద్యోగాలు ఎక్కడిచ్చాడు 2,30,000? అలాగే జనవరి 1వ తారీఖు కల్లా ఖచ్చితంగా జనవరి 1వ తారీఖు కల్లా జాబ్ క్యాలెండర్ వదులుతానన్నాడు, అది వదలలేదు. నేను మెగా డిఎస్సి పెడతాను అని అన్నాడు. మెగా డిఎస్సి పెడతాను అన్నప్పుడు మరి అది ఎందుకు మెగా డిఎస్సి పెట్టలేదు? ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి కూడా ఇల్లు కట్టిస్తాను అని అన్నాడు, అది మోసం చేశాడు. ఆ తర్వాత ఉద్యోగస్తులకి డిఏ ప్రతి డిఏలు అంటే వాళ్ళకి సంబంధించిన కాల పరిమితులు ఏదో డిఏలో ఉంటాయి కదా, అవి పెంచుతానన్నాడు, అది మోసం చేశాడు. అలాగే సన్న బియ్యం ఇస్తాను అని అన్నాడు, అది మిస్ చేశాడు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి 8 సార్లు పెంచాడు.
కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి 8 సార్లు ఛార్జీలు పెంచాడు. మరి ఇన్ని అబద్ధాలమైన మాటలు చెబుతూ 2019లో ఎలక్షన్లకు ముందు చెప్పిన ఈ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చకుండా మళ్ళా ఇప్పుడు ఈ రోజున 2024 ఎలక్షన్లకి మేనిఫెస్టో పెట్టుకొని మళ్ళా వస్తున్నాడు. రాష్ట్ర ప్రజలారా, మనం ఒకసారి ఆలోచించాలి. ఒకసారి చేస్తే తప్పు, ఒక నెల చేస్తే తప్పు, 2 నెలలు చేస్తే తప్పు, 3 నెలలు చేస్తే తప్పు. ఈ 5 సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ తప్పులన్నీ దీన్ని ఏమంటారు? ఏ విధంగా మనం పరిగణనలోకి తీసుకోవాలి? ఒక్కసారి మనం ఆలోచించండి నేను చెప్పిన మాట. ఇప్పుడు మళ్ళీ 2024లో మళ్ళీ రేపు ఎలక్షన్ల కోసమని ఇప్పుడు బస్సు యాత్ర ఈ నెల 27 నుంచి ప్రారంభం చేస్తున్నాడు. ఇదిగో దానికి మళ్ళా ఇంకో విషయం ఏంటంటే మీకు దాని ప్రూఫ్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, జగన్ రెడ్డి మోహన్ రావు, జగన్ రెడ్డి అసలు ఎట్లా ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారంటే ఈ అబద్ధాల పూరితమైన మాటలు ఎన్నిసార్లు మనం నమ్మాలి? ఎన్నిసార్లు మనం ఇచ్చింది హామీలు ఎన్ని, ఆయన నెరవేర్చింది ఎన్ని? ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా మనం ఆలోచించండి. నేను చెప్పిన మాట అవునా కాదా అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్స్ ఖచ్చితంగా చెప్పండి. కామెంట్స్ చెబితేనే మనకి నేను చేసిన వీడియో ప్రజలందరికీ కూడా వెళ్ళాలి. దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ తెలియజేయండి. నమస్కారం. నా పేరు చూకల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.